ఎవరో ఉన్నారని సంతోషిస్తున్నాం, వాళ్ళు పోయారని బాధపడుతున్నాం. భూమి మీద మన జీవితం గురించి మాట్లాడుతున్నా. ఎవరో మన జీవితంలో ఉన్నారని సంతోషిస్తున్నాం, ఉన్నారు లే అనుకుంటున్న వాళ్ళు వెళ్ళిపోతుంటే బాధపడుతున్నాం. ఎవరిని బట్టి సంతోషం, ఎవరిని బట్టి దుఃఖం? శాశ్వతము కాని వారిని బట్టి సంతోషిస్తున్నాం, శాశ్వతము కాని వారిని బట్టి బాధపడి కృంగిపోయి ఒరిగిపోతున్నాం. ఈ లోకానికి వచ్చిన ఆయన అంటున్నాడు, మీ యందు నా సంతోషం ఉంటే మీ సంతోషము పరిపూర్ణమవుతుంది. అది పాయింట్ అక్కడ. మీ యందు నా సంతోషం ఉంటే మీ సంతోషం అప్పుడు కంప్లీట్ హ్యాపీనెస్. అది అది కంప్లీట్ హ్యాపీనెస్. బయట దొరికేవి ఇన్కంప్లీట్ హ్యాపీనెస్. బయట దొరికే సంతోషాలు సగం సంతోషాలు. నా దగ్గర నన్ను బట్టి మీకు దొరికే సంతోషం సంపూర్ణ సంతోషం, సంపూర్ణ సంతోషం. అందుకే ఈ సంగతులు మీకు చెప్పుచున్నాను, అందుకే ఈ సంగతులు మీకు చెప్పుచున్నాను. నేను మిమ్మును ప్రేమించుచున్నాను. కింది వచనం పన్నెండవ వచనం, నేను మిమ్మును ప్రేమించుచున్నాను చాలు. పదమూడవ వచనం పదమూడు, తన స్నేహితుల కొరకు తన స్నేహితుల కొరకు తన ప్రాణము పెట్టువాని కంటే ఎక్కువైన ప్రేమ గలవాడు ఎవ్వడూ లేడు అని అంటే ఎవరి గురించి మాట్లాడుతున్నాడు ఆయన? ఆయన మాట్లాడుతుంది ఎవరి గురించి? ప్రాణం పెట్టడానికి వచ్చింది ఎవరు? మాట్లాడుచున్న ఆయనే. మాట్లాడుచున్న ఆయనే ప్రాణం పెట్టడానికి వచ్చినవాడు. ఆయన పరోక్షంగా మనతో చెబుతున్న మాట, ఆ రోజు శిష్యులతో ఈరోజు మనతో చెబుతున్న మాట, నిన్ను నాకంటే ఎక్కువ ప్రేమించేవాడు ఈ ప్రపంచంలో ఎవ్వడు లేడు, ఎవ్వడు లేడు, ఎవ్వడు లేడు. అది నీకు అర్థమైతే చాలా మంచిది, అది నీకు అర్థమైతే చాలా మంచిది. ఆహా, ఎందుకో ఈ ప్రేమను మనము చూడలేకపోతున్నాం. ఎందుకో ఈ ప్రేమ మనకు అర్థం కావట్లేదు. ఎందుకు అర్థం కావట్లేదంటే చూడట్లేదు.
పెళ్ళవుతుందంటే సంతోషం. ఎందుకు? పలానా ఆయన నా జీవితంలోనికి వస్తున్నాడు, లేదా పలానా అమ్మాయి నా జీవితంలోనికి వస్తుంది. ఒక అమ్మాయి జీవితంలోనికి వస్తే సంతోషం, ఒక అబ్బాయి జీవితంలోనికి వస్తే సంతోషం. వచ్చిన అబ్బాయి వెళ్ళిపోతే బాధ, వచ్చిన అమ్మాయి బాయ్ చెబితే బాధ. ఇంకొక ఇంకొక విచిత్రమైన సంగతి ఇంకొక విచిత్రమైన సంగతి కన్న పిల్లలు వయసుకొచ్చిన తర్వాత తల్లిదండ్రులను గాలి కొదిలేసి వెళ్ళిపోతుంటారు. ఉన్నారా లేరా చెప్పండి? ఉన్నారా లేరా? ఉన్నారు. విచిత్రం ఏంటంటే ఈ తల్లిదండ్రులు ప్రాణాలన్నీ ఈ పిల్లల మీదనే పెట్టుకున్నారు. పంచ ప్రాణాలు. ఎన్నిసార్లు చెప్పలేదు, నా పిల్లలంటే నాకు పంచ ప్రాణాలు. పంచులిచ్చి వెళ్ళిపోయారు పెద్దగా అయ్యేసరికి. వయసు వచ్చేసరికి నాన్నను చూడట్లేదు, అమ్మను చూడట్లేదు. కడుపున పుట్టిన వారైనా కన్నవారిని చూడట్లా. కొందరి కుటుంబాలలో పరిస్థితులు అవి. సంతోషమా? పిల్లల మీదే ఆశలు పెట్టుకుంటే తల్లిదండ్రులకు సంతోషం మిగులుతుందా? మిగలదు. ఇది వాస్తవం. ఒక వయసు వచ్చిన తర్వాత నమస్కారం పెట్టి వెళ్ళిపోతారు. మరికొన్ని కుటుంబాలలో కట్టుకున్నవాడు వాగ్దానం చేశాడు పెళ్లి రోజున వేదికపై, ఏమని? నా ప్రాణం పోయినా నిన్ను వదలనంటాడు. ఆరు నెలలకు వెళ్ళిపోతాడు. కలిసి ఉంటానన్నాడు, ఉండలేనని వెళ్ళిపోతున్నాడు. ఎవడు శాశ్వతం? ఎవరు శాశ్వతం? ఎవరిని బట్టి అయితే ఈరోజు మనము సంతోషంగా ఉండాలని ప్రయత్నం చేస్తున్నామో వీళ్ళెవ్వరూ శాశ్వతం కాదు, ఎవరూ శాశ్వతం కాదు. సొంత కుటుంబీకులే మనకు శాశ్వతము కానప్పుడు ఎక్కడో ఉన్న స్నేహితుడు మనం పోయేంత వరకు ఉంటాడు అనుకుంటే అది అమాయకత్వమే. కొంతమంది ఉంటారు నిజమైన స్నేహితులు. ఎక్కువ శాతం ఆలోచించండి. తప్పిపోయిన కుమారుడు గురించి మనం చదివిందేంటి? డబ్బులన్నీ ఉన్నప్పుడు చుట్టూన్నారట ఈగల్లాగా. డబ్బులైపోయేసరికి, పరిస్థితులు బాగలేకపోయేసరికి ఒక్కడు లేడు. ఫ్రెండ్స్ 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 అని వెళ్ళిపోయాడు.
నీతో వాళ్ళున్నది నీ దగ్గరేదో ఉందని, నీ దగ్గర ఉన్నది నీ దగ్గర లేకపోతే వాళ్ళు నీ దగ్గర ఉండట్లేదు. ఇక బంధువులు చుట్టపు చూపు అంటాం అంతే. చుట్టపు చూపుకు వచ్చినప్పుడు చుట్టల్లాగా ఉండి వెళ్ళిపోవాలి, ఇక్కడే తిష్ట వేస్తారేంటి అంటుంటారు అప్పుడప్పుడు. వాళ్ళు ఇక్కడే ఉంటారా వెళ్ళరా అంటుంది భార్య భర్తతో. వెళ్తారులే అంటూనే ఉన్న వారం రోజుల నుంచి వెళ్ళట్లేదు. ఒకడు అంటున్నాడట వాళ్ళ నాన్న దగ్గరకు వచ్చి, డాడీ డాడీ మా టీచర్ చెప్పింది కాకులరిస్తే బంధువులు వస్తారటగా అంటే, ఆ డాడీ అన్నాడు అవునరా అని. మళ్ళీ వచ్చిన వాళ్ళు వెళ్ళిపోవాలంటే ఏం చేయాలంటే మీ అమ్మ వాళ్ళరా అన్నాడట అంతే. కాకులరిస్తే వాళ్ళు వస్తారు, మీ అమ్మ అరిస్తే పోతారు. సరే, అది పక్కన పెడితే ఎవరూ మనకు శాశ్వతం కాదు. ప్రత్యేకించి మన పరిస్థితులు బాగలేకపోతే ఎవడు చూడడు, దేకడు, పట్టించుకోడు. భూమి మీద జీవితం అదే, భూమి మీద జీవితం అదే. బహుశా నేను ఈ మాటలు మాట్లాడుతుండగా ఇక్కడ కొంతమందికి ఇలాంటి అనుభవాలు ఉండొచ్చు. పట్టించుకోని పిల్లలున్న తల్లిదండ్రులు ఉన్నారేమో ఇక్కడ. తల్లులు ఉండొచ్చు, తండ్రులు ఉండొచ్చు. బిడ్డలైతే ఉన్నారు, పేరుకే మిమ్మల్ని చూసుకోవట్లేదు. కట్టుకోవడం అయితే కట్టుకున్నారు, కలిసి ఉండట్లేదు. ఒకప్పుడు మన చుట్టే ఉన్న మన స్నేహితులు ఈరోజు మన పరిస్థితులు బాగలేవని బహుశా మీతో లేరేమో. బంధువులతో బంధాలు అలా ఉన్నాయేమో అంతే, ఉన్నాయంటే ఉన్నట్టుగా. అందరూ విడిచిపెట్టి అందరూ దూరం అవుతుంటే ఏమనిపిస్తుంది మనకు? ఎవ్వరూ లేరు, ఎవ్వరు లేరు. ఇక్కడ పెద్దవాళ్ళని వీలైతే పలకరించండి, వాళ్ళు చెప్తారు ఎవ్వరు లేరు, ఎవరు లేరు, ఉండరు, ఎవరు లేరు, ఉండరు. విషయం ఏంటంటే యోహాను సువార్త పదిహేనవ అధ్యాయంలో పదమూడవ వచనంలో ఆయన అంటున్నాడు,
తన స్నేహితుల కొరకు
నాకంటే నిన్నెక్కువగా ప్రేమించేవాడు ఎవ్వడు లేడు, ఎవ్వడు లేడు.
దిగులు పడకు, నేనున్నాను. కొడుకు దూరమయ్యాడని, కూతురు దూరమైందని, భర్త దూరమయ్యాడని, భాగస్వామి దూరమైందని, బంధువులు దూరమయ్యారని, స్నేహితులు దూరమయ్యారని, ఒకవేళ ఈరోజు ఎవరైనా ఇలాంటి బాధలలో ఉంటే ఈ రాత్రి మీతో మాట్లాడుచున్న ఒక ఆయన్ని మీరు చూడాలి అంటున్నాను. ఆయన నేనున్నాను, సంతోషంగుండు. బాధల్లో ఉన్నావా? బాధల్లో ఉన్నావా? మానసిక బాధల్లో ఉన్నావా? మానసిక శ్రమలలో ఉన్నావా? మానసిక శ్రమలలో ఉన్నావా? నన్ను చూడు, నేనున్నాను. ఎవరంటున్నారు ఈ మాట? జెకర్యా గ్రంథం రెండవ అధ్యాయము పదవ వచనములో ఆయన అంటున్న మాట అదే. చూడండి మళ్ళీ, సీయోను నివాసులారా, నేను వచ్చి మీ మధ్య నివాసము చేతును, సంతోషముగా ఉండి పాటలు పాడండి, పాటలు పాడండి, పాటలు పాడండి. నిన్ను వదిలేసిన వాళ్లకు సిగ్గు రావాలి. నేను వదిలేసిన ఎంత సంతోషంగా ఎలా ఉండగలుగుతున్నాడు, ఎలా ఉండగలుగుతుంది? వాళ్లకు మనమిచ్చే సమాధానమే, నాతో నా యేసయ్య ఉన్నాడు, నాతో నా యేసయ్య ఉన్నాడు. యేసయ్య అంటే మళ్ళీ మీరు కౌంటర్లు వేస్తారేమో, యేసుప్రభుని అయ్యా అనొచ్చని. ఫస్ట్ అయ్యా అంటే ఏంటో డిక్షనరీలో చూసి నా దగ్గరికి రండి, అప్పుడు నేను చెప్తాను. తలా తోక లేకుండా మాట్లాడకూడదు. ఈకలు బీకడానికి కాదు వాక్యం వినాల్సింది. కలెక్టర్ గారిని అయ్యా అంటాం. ఏంటి అయ్యా అంటే? సార్. విజయవాడ, గుంటూరు ప్రాంతాలకు వెళ్తే వాళ్ళందరిని అయ్యా అనే అంటారు. ఏమయ్యా తిన్నావా అని అంటారు. వందనాలు అయ్యా అంటాం. పాస్టర్లను కూడా మనం అయ్యా అంటాం, అయ్యగారు అంటాం. పాస్టర్లను ఏమంటాం మనం? అయ్యగారు అంటాం. కడపలో ఏమంటారో చెప్పనా? బాబుగారు అంటారు. కడపలో బాబుగారు అంటారు. కొడుకుని కదా బాబు అనేది, అక్కడ పాస్టర్లను బాబు అంటారు. ఉన్నారు ఎవరైనా ఇక్కడ కడప ప్రాంతం వెళ్ళిపోయారు, అడగండి కడపకి వెళ్ళి బాబుగారు, వందనాలు బాబుగారు, రండి బాబుగారు. బాబు అంటే అయ్యా అని అక్కడ అర్థం, బాబుగారు.